శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున గిరినార్ మహాయాత్ర వివరాల కొరకు సంప్రదించండి వెల్కమ్ టు సుమన్ టీవీ ఇవాళ మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు సుమన్ టీవీ ప్రేక్షకులకు ఎంత సుపరిచితుల వారు ప్రత్యేకించి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి వారి లీలల గురించి అనేక మాధ్యమాల్లో వారు చెప్పే విధానం కానీ వారు చెప్పినటువంటి ప్రవచనాలు వారి మాటలు విని ఎంతో మంది వాళ్ళ జీవితాల్లో చాలా మార్పులు చేసుకున్నారు హరికృష్ణ ప్రభుత్వ ఎలా ఉన్నారు చాలా సంతోషం చాలా రోజుల తర్వాత మాట్లాడుతూ ఉన్నాము మీరు కూడా చాలా బిజీగా ఉన్నారని విన్నాము అలాగే వివిధ దేశాలలో కృష్ణ భక్తి గురించి అలా గురించి మీరు ప్రవచనాలు ఇస్తూ ఉన్నారు ఆస్ట్రేలియా వెళ్ళి ఉన్నారు రీసెంట్ గా తెలుసుకున్నాము ఎలా ఉంది మీ ప్రస్తుతం మీ జర్నీ ఎలా సాగుతుందండి చాలా బిజీగా సాగుతుంది ఒక ప్రోగ్రామ్ తర్వాత ఇంకో ప్రోగ్రామ్ ఒక ప్లేస్ తర్వాత ఇంకో ప్లేస్ ట్రావెలింగ్ ఎక్కువగా అవుతుంది అనమాట సో సంహవ్ ఇప్పుడు భగవంతుడు ఆ సేవని ఇస్తున్నారు చేస్తున్నా అలాగే ఇవాళ ప్రత్యేకం ఏంటంటేనండి ఎప్పుడూ సింగిల్గా నేను ఉంటాను ఒక ఆంకర్గా నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను మీరు వాటికి సమాధానాలు ఇస్తూ ఉంటారు వ్యూవర్స్ అడిగిన కొన్ని క్వశ్చన్స్ కామెంట్స్ రూపంలో ఉన్న వాటిని మాత్రమే మీ ముందు ఉంచాను కానీ ఇవాళ మీ వీడియోస్ చూసి చాలా వరకు పరివర్తన చెందినటువంటి కొంతమందిని తీసుకొచ్చాను వీళ్ళు ఏంటంటే చాలా సందేహాలు ఉన్నాయి మాకు మేము డైరెక్ట్గా ప్రభుజీతో మాట్లాడాలనుకుంటున్నాం ఎప్పటి నుంచో అడుగుతున్న వాళ్ళే సో అలా కొంతమంది మాత్రమే చాలా మంది అలా నాకు ఎప్పుడు ప్రోగ్రామ్ కి వెళ్ళినా ఈవెన్ నేపాల్ కి వెళ్ళినా కూడా మమ్మల్ని చాలా మంది పలకరించి మరి అడుగుతూ ఉన్నారు ఇలా ప్రణవానంద గారితో ఇంటర్వ్యూ చేస్తారు కదా మేము వారితో మాట్లాడాలనుకుంటున్నాం ఎలా ఎలా అని చాలా మంది బట్ మీ సందేహాలు ఏంటో చెప్పండి మీ తరపున నేను అడుగుతానని చెప్పి ఎప్పుడు వాళ్ళకి చెప్తూ ఉంటాను అలా చాలా క్వశ్చన్స్ ఇవాళ నేను ప్రత్యేకంగా అడిగే కన్నా ఇక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అడుగుతారు మరి స్టార్ట్ చేద్దామండి తప్పకుండా మీ పేరు సరిత నమస్కారం గురు నమస్కారం ఇప్పుడు మనం దేవుని గురించి మాట్లాడుతున్నాం కదా చాలా మందికి దేవుడు అంటే నమ్మకం లేదు అలాంటి వాళ్ళకి మీరు ఏ మెసేజ్ ఇస్తారు దేవుడే లేడు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ లో ఉన్నారు ఫ్యామిలీలో ఉన్నారు చాలా మంది వింటుంటాం అసలు దేవుడే లేడు నేను టెంపుల్ కు వెళ్ళను అని ఇలా మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు సమాజంలో ఎవరైనా అన్నారు అనుకోండి ప్రైమ్ మినిస్టర్ లేడు ఈ దేశానికి నేను నమ్మను ప్రైమ్ మినిస్టర్ని చూపేయగలుగుతాం గురుజీ భగవంతుని కూడా చూపించవచ్చు చూసిన వాళ్ళే భగవంతుడి యొక్క రూపాన్ని వర్ణించారు కొందరితో ఆర్గ్యుమెంట్ చేయలేవు చూపించండి ఎక్కడ ఉన్నారో చూపించండి అంటారు అదే వాళ్ళకి చెప్పండి గాలిని చూపించమని చెప్పండి బుద్ధిని చూపించమనండి వాళ్ళని ఉన్నదే నేను నమ్ముతా అని అంటే వాళ్ళ బుద్ధిని చూపించమనండి చూపించగలుగుతారా ఇంటెలిజెన్స్ ని అంటే లేనట్ట అన్ని పదార్థాలు చూడచ్చా ఇప్పుడు ఎన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి మనం చూడొచ్చా చూడొచ్చు కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంది ఏంటి ఆ ప్రాసెస్ నువ్వు నీకు టెలిస్కోప్ ఎలా హ్యాండిల్ చేయటమో తెలుసుకోవాలి దాన్ని ఎలా ఎక్స్పెరిమెంటల్గా నువ్వు ఎలా చూడాలి అనే ఒక సైంటిఫిక్ ప్రాసెస్తో నువ్వు దర్శించగలవు అలానే భక్తి అనే ప్రాసెస్తో భగవంతుని చూడొచ్చు ప్రేమాంజన చురిత భక్తి విలోచనైన సంత సదైవ హృదయేషు విలోక మేము ఇటీవల హై హాస్పిటల్కి వెళ్ళాం అనమాట మా కళ్ళు నొస్తున్నాయి అని అయితే మేము వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఒక పరీక్ష చేశారు ఇలా ఆల్ఫాబెట్స్ దూరం దూరం నుంచి చూపించటం అప్పుడు నేను ఇది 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 అని చెప్పా ఒక ప్రదేశం వచ్చేసరికి నాకు క్లియర్గా కనిపించలేదు అయితే ప్రభుజీ మీకు ఇలా ఉంది ఈ స్పెక్స్ పెట్టుకుంటే క్లియర్గా కనిపిస్తుంది అని స్పెక్స్ ఇచ్చారు చూడగానే వెంటనే నాకు కనిపించింది అంటే మనకి అక్కడ అక్షరం లేదనా నీ కంటిలో దోషం ఉందనా మన కంటిలో దోషం ఉంది కాబట్టి మనం స్పెక్స్ పెట్టుకొని చూస్తే కనిపిస్తుంది కాబట్టి మనం కూడా ఎప్పుడైతే ఆ నమ్మకము అనేది ఇన్వెస్ట్ చేస్తాము ఇప్పుడు ఫస్ట్ రిటర్న్స్ రావండి ఫస్ట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఇన్వెస్ట్మెంట్ చేశాక ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాము ఏ ప్రదేశంలో చేస్తాం దాన్ని బట్టి కదా రిజల్ట్ వచ్చేది కానీ జనాలకి అన్నీ ప్రూవ్ చెయ్యి అని అంటే ఇప్పుడు ఒక పిల్లవాడు పుట్టాడు అనుకోండి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు నానెవరు అయ్యా ఈయన మీ నానా లేదు నేనే టెస్ట్ చేసి కనుక్కుంటా అని అందరిని టెస్ట్ చేశాడు అనుకోండి డిఎన్ఏ టెస్ట్ వాడు వాడు అసలు కనుక్కోగలుగుతాడా మొత్తం ప్రపంచంలో ఉండే మెన్ అందరిని డిఎన్ఏ టెస్ట్ చేస్తే అంత టైం ఉంటుందా అన్నిటికంటే ఈజియెస్ట్ వే ఏంటి అమ్మ నానెవరు ఈయన మీ నాన్న ఓ నాన్నగారు నమస్కారం అండి దట్ సింపుల్ అది సనాతన ధర్మము అని అంటే కానీ మీరు అన్నట్టుగా కొంతమంది వితందవాదం చేయడానికి వాదిస్తూ ఉంటారు అటువంటి వాళ్ళు మనసులో ఆల్రెడీ ఇది నేను ఇలానే మాట్లాడుతా అని చెప్పి ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి వాళ్ళని మనం మార్చలేము మీరు చూడండి మీరు వినే ఉంటారు నిద్రపోతున్నవాణ్ణి లేపచ్చు కానీ నిద్రపోతున్నట్టు నటించేవాడిని లేపలేము అని కాబట్టి కేవలం భగవంతుడు లేడు అన్నంత మాత్రం చేత భగవంతుడు లేకుండా పోడండి ప్రైమ్ మినిస్టర్ ఎలా అయితే ఉన్నారో ఆయనని ఎలా అయితే ఒక ప్రాసెస్ ద్వారా ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ని కలవచ్చు దానికి మేబీ దేర్ పిఎంఓకి వెళ్ళి ఆయనతో ఏం ప్రణి ఏంటి అని అన్నీ చెప్తే సరే ఆయన చూసాలి అంటే చూడొచ్చు అలానే భగవంతుణ్ణి కూడా చూడడానికి ఒక ప్రాసెస్ ఉన్నది దాన్నే భక్తి అని అంటారు చాలా ఇయర్స్ నుండి కూడా టెంపుల్స్ వెళ్ళి ఏదన్నా ఏదైనా సిచువేషన్ లో వాళ్ళకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అంటే ఎప్పటి నుంచో గుడికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి ఎలా ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా దేవుడు లేడు అని కూడా వాళ్ళ నోటి నుండి కూడా కొన్నిసార్లు వింటాం కదా గురుజీ అదే బిజినెస్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి ఏం చేస్తాం మనం బిజినెస్ మార్చేసినట్టు మనకి ఆ భావన దేవుడు మన సేవకుడు కాదు మనం భగవంతుడి సేవకులు మీరేమంటారు దేవుడు మన సేవ చేయాలా మనం భగవంతుడి సేవ చేయాలా మీకు ఏమనిపిస్తుంది మనం భగవంతుడు సేవ చేయాలి కరెక్ట్ కదా మరి ఆలయానికి వెళ్ళి నాకు ఈ కష్టం వచ్చింది నువ్వు నాకు ఇచ్చాయి నువ్వు నాకు ఇది తీసేయి నువ్వు నాకు అది చేసేయి అంటే దేవుడికి చెప్తా ఓయ్ రే ఈ వాటర్ బాటిల్ తెచ్చి నాకు అని అడిగామనుకోండి ఎవరైనా ఇప్పుడు మీరు నన్ను అనుకోండి ప్రణవానంద ఆ వాటర్ బాటిల్ అని అంటే నేను తీసుకొచ్చి ఇస్తాను ఏం పర్వాలేదు కానీ అడగచ్చా అంటారా మీరు మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనల్ని ఆల్రెడీ ఇంత మంచిగా ఇంత మంచి మానవ జన్మ ఇచ్చారు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చారు బుద్ధిని ఇచ్చారు ఉపయోగించుకోవడానికి ఇంత చక్కటి మంచి విషయాలు తెలుసుకునే ఒక ఆపర్చునిటీ ఇచ్చారు ఇంకా ఏం తక్కువ చేశాడని ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ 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 మనం అడుక్కోవాలి చెప్పండి భగవంతుడికి అన్నీ తెలుసు ఆయన ఏది చేసినా మనం మంచికే చేస్తారు అనే నమ్మకం మనతో ఉండాలి కానీ కేవలం ఏదో ప్రతిసారి గుడికెళ్ళిపోయే వాళ్ళకి పరమ భాగవతోత్వంలో భక్తి ఉన్నవాళ్ళు అని చెప్పలేమండి మ్యాక్సిమం పీపుల్ గుడికెళ్ళేది దేవుడితో బిజినెస్ చేయడానికి అయ్యా నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు అదిస్తా వెంకటేశ్వర స్వామి చిలుకూరు బాలాజీ తెలుసు కదా మీకు ఇన్ని ప్రదక్షిణలు చేసి మీరు నాకు వీసా ఇస్తే మళ్ళీ వచ్చి నేను నూట ఎనిమిది చేస్తాను మేము ఒకసారి అక్కడికి వెళ్తే అందరూ ఏదో మ్యారథాన్ రేస్ రన్ చేసినట్టు నడుస్తున్నాయి ఏంటప్ప ఏంటి వీళ్ళు చేస్తుంది ఒక పేపర్ పెట్టుకొని ఇలా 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 అంటున్నారు అనమాట ఏంటని చూసేసరికి అక్కడ నూట ఎనిమిది రాస్తున్నాయి అనమాట ఇంకొకటి ఏమో చిన్న పేపర్ ఉంది ఏంటి ఇది అంటే ఇది ఫస్ట్ నేను లెవెన్ ప్రదక్షిణ చేసి వెంకటేశ్వర చంపితే నాకు వీసా రావాలి అని వీసా వచ్చాక నూట ఎనిమిది చేస్తాను ఏంటి బిజినెస్ చేస్తున్నావా మనం భగవంతుడితో బిజినెస్ కాదు చేయాల్సింది భక్తి కాబట్టి ఎవరైతే ధర్మాన్ని తెలుసుకుంటారో ఎవరైతే గీతా భాగవత అదొల చేస్తారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది భగవతత్వం అంటే ఏమిటి నేను మొన్న ఒక వీడియో చూసాను ఇన్స్టాగ్రామ్ రీల్ నాకు పంపించారండి ఒక చాలా ఓల్డ్ ఆవిడ పూలో పండ్లు అమ్ముకుంటుంది పైన క్లాత్ వేసుకుంది అనమాట ఎర్ర టెండలో కూర్చుంది ఒక టీవీ యాక్టర్ యాంకర్ వెళ్ళి నార్త్ ఇండియన్ ఢిల్లీలో అనుకుంటా నీకేం కావాలి దేవుడు కనిపిస్తే ఏం అడుగుతావు అని దుఃఖ చెయ్యే అని అడుగుతా కష్టాలు కావాలి అని అడుగుతా అని అయితే క్యూ వైసా బోల్రే ఎందుకు అలా అంటున్నావు అని అంటే కష్టాల్లోనే కదా మనకి దేవుడు గుర్తొచ్చేది ఆయన నామాన్ని బలికేది సుఖాలల్లో ఉంటే నేను విర్రవీగిపోతూ ఉంటాను నేను ఇది సాధించా నేను అది చేశా నేను ఇది చేశా అని ఒక పండ్లమ్ముకునే ఆవిడకి కూడా అన్నిటికంటే గొప్ప శాస్త్ర రియలైజేషన్స్ ఉన్నాయి అదే కుంతి మహారానికి కూడా కృష్ణుడికి అదే ప్రార్థన చేస్తుంది కృష్ణుడు వెళ్ళిపోతూ అడుగుతాడు అమ్మ అత్త ఏమైనా చెయ్యనా అని అంటే ఏం లేదు తండ్రి చాలా కష్టాలు ఇచ్చావు చిన్నప్పటి నుంచి ఇంకా కష్టాలు ఇవ్వు ఎందుకంటే ఇంత కష్టాలలో ఎప్పుడు నేను కృష్ణ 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 అని తలుచుకునేవాడిని ఇప్పుడు ఇంత ఐశ్వర్యము ఇంత భోగము నాకు ఇచ్చావు నిన్ను మర్చిపోకూడదు అని ప్రార్థన చేశాను కాబట్టి పీపుల్ షుడ్ బి ఎడ్యుకేటెడ్ వాళ్ళకి తెలియజేయాలి భగవంతుడు ఏటీఎం లా వాడుకునే మషిన్ కాదు మనం భగవంతుడు సేవ చేయడానికిన్నాం కానీ భగవంతుడు మన సేవ చేయడానికి